Visakhapatnam C I T auto stand old dairy farm మాది. Dairy farm auto stand Shri Paidimamba auto stand నేను సెక్రటరీ అండి. మా డైరీ ఫార్మ్ స్టాండ్లో ఇంచుమించు ఒక అరవై కుటుంబాలు, అరవై మంది డ్రైవర్లు ఉన్నారు. ప్రతి ఒక్కరి జీవనోపాధి మాకు తెలిసిన ఒకటే విద్య, డ్రైవింగ్. ఇది తప్పితే మేము ఇంకేమీ చేయలేము. ఇన్నాళ్ళు పెళ్ళం పిల్లలతో ఆనందంగా తెచ్చుకున్న దాంట్లో సంతోషంగా బతికాం. ఈరోజు ఆడవాళ్ళకి ఫ్రీ బస్ ఇచ్చి మమ్మల్ని మా పొట్ట మీద మా గుండెల మీద తన్నారండి. దయచేసి ప్రభుత్వాలన్నీ అర్థం చేసుకొని మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. మేము తెచ్చుకునే రోజుకి ఏడు వందలు ఎనిమిది వందలు జాగ్రత్తగా చేసుకొని మా భార్యా బిడ్డల్ని పోషించుకొస్తున్నాం, మా తల్లిదండ్రుల్ని. ఈరోజు కనీసం మూడు వందలు నాలుగు వందలు కూడా డీజిల్ డబ్బులు కూడా చేతికి రావాలి. తిరుగుతుంటే సిటీ అంతా మేమే కారు చేస్తాం. రాత్రి ఒంటి గంటప్పుడు అంబులెన్స్ ఆటో డ్రైవర్లమే అంబులెన్స్ డ్రైవర్లు అయ్యి గోశాల హాస్పిటల్కి జీహెచ్ఎల్కి తీసుకెళ్తాం. ఎవరికైనా యాక్సిడెంట్ అయితే మమ్మల్ని పిలుస్తారు. అలాంటి ఆటో డ్రైవర్లు ఈరోజు మా కడుపు మీద తన్నడం, మా పిల్లల్ని పిల్లం పిల్లల్ని రోడ్డు మీద ఈడ్చడం ఇది భాగ్యంగా లేదు. దయచేసి ప్రభుత్వాలు మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ఆదుకోవాలని మా డ్రైవర్ అందరి తరఫున మీకు పాదాభివందనం చేసి ప్రార్థిస్తున్నామండి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జగన్ విశాఖ ఆటో రిక్షా కార్మిక సంఘం గౌరవ అధ్యక్షుడు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు పదిహేనో తారీఖున మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని ప్రవేశపెట్టింది, అమలు చేస్తూ ఉంది. మేమేమి ఈ పథకానికి వ్యతిరేకం కాదు. ఈరోజు ఇటువంటి సంక్షేమ పథకాలు ఇంకా తెండి అవసరమైతే. కానీ ఈరోజు రాష్ట్రానికి మేము ఆర్టీఓ చలానా పేరుతో, రోడ్ ట్యాక్స్ పేరుతో, ఈరోజు పెట్రోల్ మీద పన్నుల పేరుతో యాభై ఆరు వేల కోట్ల రూపాయలు మేము ఈరోజు ఆదాయం సమకూరుస్తున్నాం. ఈరోజు ఎమ్మెల్యే జీతాలకు కానీ, ముఖ్యమంత్రి గారి జీతాలకు కానీ మేము కష్టపడి కట్టే పన్నుల నుంచి ఈరోజు తీసుకుంటా ఉన్నారు మీరు. అటువంటిది ఈరోజు మీరు తీసుకొచ్చిన వెల్ఫేర్ వల్ల, ఈరోజు ఫ్రీ బస్సుల వల్ల ఈరోజు ఆటో డ్రైవర్లకి పొట్టలు కొడతా ఉన్నారు. ఇప్పటి వరకు ఎనిమిది వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల ఆదాయం వచ్చిన వాళ్ళకి ఈరోజు నాలుగు వందల ఆదాయం వస్తూ ఉంది. మరి అటువంటప్పుడు మీరే చెప్పారు, ఫ్రీ బస్సు పెట్టిన రోజే ఆటో డ్రైవర్లు ఆదుకోవడానికి ఒక పథకం పెడతామని చెప్పారు. గత ప్రభుత్వం పదివేలు ఇస్తే అది సరైనది కాదని చెప్పేసి యువగళంలో నారా లోకేష్ గారు కాకి సెట్లు వేసుకొని మా స్టాండ్లకు వచ్చి ఏం చెప్పాడు ఆయన, మేము పెంచేస్తామని చెప్పాడు. ఇది ఎక్కడికి మీరు రిపేర్లు చేసుకోవడానికి సరిపోదు, స్పేర్ పార్ట్లు కొనుక్కోలేరు మీరు అని చెప్పాడు ఆయన. మరి పాతిక వేలు ఇస్తానన్న ఈయన ఇప్పటివరకు కనిపించట్లేదు. గత నెల రోజుల నుంచే ఆటో డ్రైవర్లు ఒక పూట కూడా తిండే పరిస్థితి లేదు. నాలుగు వందలు మూడు వందలతో బతుకుతూ ఉన్నారు. మేము అడగదలుచుకుంది ఏంటంటే, మీరు మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు కదా, మరి మంచి ప్రభుత్వం అంటే పక్కనుండే తమిళనాడులో, పక్కనుండే కేరళలో, ఢిల్లీలో, ఈ పక్కనుండే పశ్చిమ బెంగాల్లో ఈరోజు వెల్ఫేర్ బోర్డు ఉంది.
మేము ఎక్కువ అడగట్లేదు. మీ తాత ఆస్తున్నాం, మీ ముత్తాత ఆస్తున్నాం, మీరు అక్రమ ఆస్తులు మిమ్మల్ని అడగట్లేదు. మేము కట్టే పన్నుల నుంచి ఒక్క శాతం ఇవ్వండి మాకు చాలు. ఒక్క శాతం యాభై ఆరు అని బిల్డింగ్ వర్కర్స్కి వెల్ఫేర్ బోర్డు ఉంది, మాకెందుకు ఉండకూడదు? ఈరోజు మేము డిగ్రీలు చదువుకొని ఉన్నత చదువులు చదువుకొని ఏ ఉద్యోగాలు లేవు కాబట్టి ఈరోజు ఆటో ఫైనాన్స్ తీసుకొని నడుపుతా ఉన్నాం. మరి అటువంటిది మమ్మల్ని ఆదుకోకపోతే, మమ్మల్ని కాపాడకపోతే, మా పొట్టలు నింపకపోతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దించవలసి వస్తుంది. మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ దగ్గర ఆందోళన చేస్తూ ఉన్నాం. ఇప్పుడైనా ప్రకటన చేయాలి. చేయకపోతే రేపటి నుంచి ఎమ్మెల్యేలు కూడా తిరగకుండా అడ్డుకుంటాం. అడ్డుకోవడమే కదా, ఆటోలన్నీ కూడా రోడ్డు మీద దించవలసి వస్తుంది. దానికి మీరే బాధ్యత వహించవలసి వస్తుంది అని చెప్పేసి కోరుతున్నాం.